ఇటుక తీసి దేవాలయం అభివృద్ధికి చేసిన దాఖలు ఏదైనా ఉందంటే నేను దానికి ఒప్పుకోగలుగుతాను. నేను ఒక్క పని మనం చేసింది ఏదైనా ఉందంటే మీ ప్రభుత్వం పోయిన తర్వాత నూతనంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఇక్కడ అభివృద్ధి పని అనేది జరగడం జరిగింది. ఆ కోటి రూపాయల వరకు ఈ లాట్రిన్ బాత్రూమ్లు కూడా ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన స్థానిక శాసనసభ్యులు మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవతో ఇక్కడ పనులు జరిగినాయి. కనీసం అన్న సిగ్గు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే 10 సంవత్సరంలో అధికారంలో ఉన్నాం, మేము కూడా మీ ఎంబడి ఉన్నాం. కనీసం ఒక సోదరి, ఒక తల్లి, ఒక అక్క, ఒక చెల్లి ఎవరైనా కనీసం టాయిలెట్ పోదామంటే కూడా బాత్రూమ్లు లేవు. అది సిగ్గుగా అనిపించడం లేదా మీరు ఒక ముందు అనే ముందట అని నేను అడుగుతున్నాను. నేను మీరంటే గౌరవం ఉన్నది, కానీ మీరు దేవాలయం మీద చేసిన వ్యాఖ్యలు మాకు బాధ అనిపిస్తుంది. మీ తమ్మునిగా మీ నుండి దూరంగా వచ్చి ఈ రోజు దేవాలయ అభివృద్ధికి స్థానిక శాసనసభ్యుల ద్వారా, కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ఇక్కడ అభివృద్ధి చేయాలని ఒక కంకణం కట్టుకొని ముందుకు పోతా ఉన్నాం. ఊరంతా ఒక పాట పాడితే ఊసుకల్లోడు ఒక పాట పాడినట్టు మీరు అనడం తప్పది. వచ్చిన ప్రజానీకం అంతా మెచ్చుకుంటున్నారు. గతంలో ఇక్కడ జరిగిన జాతరలో ధూమ్ధాం కార్యక్రమాలు పెట్టి నష్టపోయిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజులు ఎవరు చూసినా దుకాణదారులు కానీ జాతరకు వచ్చిన దారులు కానీ సంతోషంగా మాకు అన్ని రకాల అన్ని శాఖల సిబ్బంది వారు ఎంతో సహకారం చేసి ఇట్లాంటి జాతరను బ్రహ్మాండంగా చేసుకున్నాం. మాకు దేవుని సహకారంతో మాకు పంచభూతాలు కూడా సహకరించినాయి అన్న. ఇక్కడ ఉన్న ప్రజలతో పాటు పంచభూతాల సహకారంతో కూడా మేము ఈ రోజు బ్రహ్మాండంగా జాతర చేసుకున్నాం. రాబోయే కాలంలో స్థానిక శాసనసభ్యుల ద్వారా ఇంకా కూడా మేము ఎస్టిమేషన్ వేసి పెట్టుకున్నాము ఇంకొక 2 కోట్ల రూపాయలతోటి. అన్న మీరు ఈసారి మమ్మల్ని చిన్న చూపు జాతర చిన్న చూపు చూసి ప్రతి సంవత్సరం జాతరలో అడుగు పెట్టేవారు, మీరు ఎందుకు జాతరలో అడుగు పెట్టలేదని నేను అడుగుతా ఉన్నా. అంటే చిన్నవాడు ఇక్కడ ఉన్న వీళ్ళంతా కలిసి జాతర చేస్తున్నారంటే మీరు జీర్ణించుకుంటలేరు. మీకు ఇంకా కూడా దొరల సిద్ధాంతం మీ మనసులో ఉన్నది. కానీ ఇక్కడ ఉన్న అంతా అందరం కలిసి స్వచ్ఛందంగా ప్రేమతో కూడుకున్న వాతావరణంలో ఇలాంటి జాతరను లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి, పంచభూతాల ఆశీస్సులతోటి ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు, మీ పార్టీ నాయకులు, మా పార్టీ నాయకులు అనే కాకుండా అందరూ సహకారంతో ఈ జాతర విజయవంతం చేసినాం. కనుక దయచేసి మీరు మమ్మల్ని అనే ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఏం చేసినా మనం 10 సంవత్సరాల దేవాలయానికి మరి పోరాడికి ఇట్లా ఎందుకు చేసుకుంటున్నాడు, ఈ రకంగా ఎందుకు జనాలు వచ్చారు అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ పోరగాళ్ళు చేసే జాతర మీకు నచ్చలేదు కావచ్చు, కానీ ఈ పోరగాళ్ళే ఈ రోజు ప్రపంచానికి బెజ్జంకి దేవాలయంకి ఇంత మంచిగా చేసిర్రు, ఇంత మంచిగా జాతర చేసిర్రు అని మెచ్చుకుంటా ఉన్నారు. కనుక అన్న మీరు ఇంకేదైనా చేసే ఉంటే సలహా ఇవ్వండి మాకు. ఇట్లా చేయరు తమ్ముడు, అట్లా చేయరు అని రాజకీయాలు దేవాలయంలో వద్దు. దయచేసి మీకు మరొకసారి మేము దండాలు పెట్టి చెప్తున్నాము, దేవస్థానం దగ్గర రాజకీయాలు చేయొద్దన్నా. ఎవరమైనా అందరం దేవునికి సమానమే, వారికి అందరం పని చేయాల్సింది. ఇవాళ రేపు ఎవరమైనా పర్లేదు, అందరము అంతా అన్న అంతా కానగిరి బల్ల చదువుకొని వచ్చిన వాళ్ళమే, కాన్వెంట్ బల్ల చదువుకున్న వాళ్ళమే, ఎవరం లేమన్నా అంతా దేవునికి సమానమే. దయచేసి ఇంకొకసారి దేవాలయం మీద కానీ ఇలాంటి విషయాలలో కానీ రాజకీయం చేయొద్దని మిమ్మల్ని నేను పరోక్షంగా అడుగుతా ఉన్నా.